హలో అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు మా మామిడి తోట గురించి ఫుల్ వీడియో తీయాలని అయితే వచ్చాను. కాకపోతే మా నాన్నగారు ప్రతి ఒక్క వీడియోని నువ్వే తీస్తున్నావు, నాకు ఈ యొక్క మామిడి తోట సాగులో గత పదహైదు సంవత్సరముల అనుభవం ఉంది, నా యొక్క అనుభవాన్ని రైతు మిత్రులతో పంచుకుంటాను, సో ఈ వీడియో మొత్తం నేనే మాట్లాడతానా అనడ అని అడగడం అయితే జరిగింది. సో నేను కూడా ఓకే అన్నాను. సో మా నాన్నగారు వారి యొక్క అనుభవాన్ని ఎలా పంచుకుంటారో చూసేద్దాం రండి.
అందరికీ నా నమస్కారం. ఇవి వచ్చేసి పద్మూడేళ్ల చెట్లు అండి. పద్మూడేళ్ల చెట్లు అయితే మాకు తెలియక అప్పుడు ఉపాధి హామీ పథకం కింద నాటుకున్నాము, కరువు పని కింద. అవి ఏడు మీటర్లకు ఒకటి నాటినాము. అవి దగ్గరైనాయి. దగ్గరయ్యి ఇట్లా చెట్టుకు చెట్టుకి ఇట్లా ఆనుకున్నాయి. ఆనుకునే దానికి తెగులు దోమ అవన్నీ వచ్చినాయా మాకు తెలియక అప్పుడు ఏడు మీటర్లకు ఒకటి నా- నాటుకున్నాము. ఇప్పుడు తెలుసుకొని తొమ్మిది మీటర్లకు ఒకటి నాటుకోవాలి. తొమ్మిది మీటర్లకు ఒకటి నాటుకుంటే ఎండ వెళ్తాయి, గాలి ఇట్లాంటివన్నీ బాగా నీట్గా ఉంటుంది. ఎండ రావాలి ఇట్లా ఇట్లా ఎండ రాకోకుండా ఇట్లా నీడబడి ఇట్లా దగ్గర అయిపోతే పంట కానీ ఫెయిల్ అవుతుంది. పంట బాగా కాయదు నీడకి. బాగా ఎండ కాసినంత బాగా నీట్గా ఆ కాయకి దోమ రాదు, కాయ నీట్గా ఇట్లా ఉంటుంది. చెట్టుకి ఈ చెట్టుకి ఏడు మీటర్లు ఉంది. ఏడు మీటర్లు లేకోకుండా తొమ్మిది మీటర్లు నాటుకుంటే ఇంకా దూరం అవుతుంది. దూరం అయితే ఎండ వెళ్తుంది, గాలి బాగుంటది. ఇట్లా నీడ ఉంటే నీడకి కాయ సరిగా. మనము ఈ సైజు కాయ అయింది కదా, ఈ సైజు కాయ అయినప్పుడు ఏం చేయాలంటే ఈ ప్లాస్టిక్ది గ్లాసు, నీళ్లు తాగే గ్లాసు ఉండే, ఈ గ్లాస్ నిండా ఈ గ్లాస్ నిండా సిఎన్ సిఎన్ అంటాం మేము. ఇరవై ఐదు కేజీల ప్యాకెట్ ఉంటుంది. ఆ ఇరవై ఐదు కేజీల ప్యాకెట్ ఏం చేయాలంటే ఇది మనం పైపులో నీళ్ళు వేస్తుంటాం. ఇట్లా నీళ్ళు వస్తుంటాయి కదా, ఆ నీళ్ళలోకి ఇట్లా పోయేలా దీని నిండా గ్లాస్ నిండా ఇట్లా పోతే నీళ్ళలోకి ఈ చెట్టు అంతా తీసుకుంటది. తీసుకొని మార్కెట్కి కాయ అవటం వస్తుంది, అంటే తూకం వస్తుంది. తూకం వచ్చి ఈ కాయ వైట్ అవుతుంది. అంటే యా మార్కెట్కి పోయినా కానీ సేల్ అవుతుంది కాయ నీట్గా, త్వరగా లావ్ అవుతుంది. ఒక కాయ ముక్కాలు కేజీ కేజీ అట్లా తయారవుతుంది. ఆ సిఎన్ ఎత్తే దాని నుంచి అంత లాభం సిఎన్ అంటే. ఇది పచ్చిపూత. పచ్చిపూత ఈ పూత ఈ దశలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే గుర్రాల పురుగు, పచ్చ పురుగు, తేనె మనసు పురుగు అవి ఆశిత్త ఎక్కువ. ఆ ఆశించినప్పుడు మనం చూసి వెంటనే మన దగ్గర ఇట్లా కానీ చూడొచ్చు, ఆ దో- దోమ అట్లా ఆ దోమ ఉంది అని కనిపెట్టచ్చు. అది లేకోకుండా ఒకవేళ ఈ టచ్ సెల్ ఉంటుంది ఇంతమంది దగ్గర, ఆ టచ్ సెల్ తీసుకొని ఇట్లా కొట్టినామంటే ఇట్లా కొడితే అట్లా పారేడుతుంటది, ఆ దోమ పడింది అని మందులు కొట్టుకుంటే కంట్రోల్ అవుతుంది. మనం అట్లే నాలుగైదు రోజులు ఉండమనుకో చాలా డ్యామేజ్ అయిపోతుంది. అది పూతని బీడ్చి డ్యామేజ్ అవుతుంది తోటంతా.
టేకు నాటుకోండి అంటారు చాలా మంది. టేకు నాటినామనుకో ఒకసారి ఒక పదహైదు ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఉన్నాక ఇది కోసి పారేస్తాం, ఒకసారే డబ్బులు వచ్చేది. ఇంకా మిగతా పదహైదు ఏళ్ళు మళ్ళీ ఊరికనే ఉండాలి, మళ్ళీ మళ్ళీ నాటినా కానీ మళ్ళీ పదహైదు ఏళ్ళు ఊరుకుండాల. ఇట్లా మామిడి చెట్లు పెట్టుకున్నాం అనుకో, ఇట్లా మామిడి చెట్లు అయితే సంవత్సరం సంవత్సరం ఏటా డబ్బులే, ఏటా డబ్బులు వస్తాయి. ఇట్లా ఇది పది బాక్సులు బన్ని, ఎనిమిది బాక్సులు బన్ని, ఐదు బాక్సులు బన్ని డబ్బులే. ఈ చెట్టు అండి, ఈ చెట్టు ఇట్లా కాసింది అనుకో, ఈ చెట్టు అంతా మొత్తం లోన బయట ఇట్లా చెట్టు మొత్తం నిండా కాసింది అనుకో, పది బాక్సులు పది బాక్సులు తెగితే ఇప్పుడున్న రేట్లో తోటలోకి వచ్చి బాక్సు రెండు వేలు అంటే టన్ను లక్ష రూపాయలు పోతుంది. ఇట్లా ఉంటే ఆ పది బాక్సులు తెగింది అనుకో ఇరవై వేలు ఈజీగా పది బాక్సులు దిగల ఈ చెట్టు. ఇట్లా కాస్తే లోన బయట చుట్టూ కాసింది అనుకో ఇట్లా పెద్ద చెట్లు పది బాక్సులు, పది బాక్సులు అంటే రెండు వేలు బాక్సు, పది బాక్సులకి ఇరవై వేలు ఈ చెట్టు సంపాదన ఇట్లా కాస్తే. ఇవి చిన్న పింజలు, ఇదంతా సచ్చు అంటాం మేము. ఇవన్నీ సచ్చు రాలిపోయినాక మిగిలిన కాయలు ఇవి. ఈ కాయ గ్యారెంటీ, ఇంకా రాలిపోవు ఇవి. ఇలా ఇట్లా ఆటవన్నీ రాలిపోతానే ఉంటాయి, చిన్నవన్నీ రాలిపోయి ఇట్లాంటి నిలబడతాయి. ఇవి ఇవి గ్యారెంటీ, ఇంకా రాలవు, ముక్కాలు పర్సెంట్ ఇవి రాలవు. ఇది ఒక సపోర్ట్ చెట్టు నాటుకున్నామండి మామిడి చెట్లలోన. అంత మామిడి చెట్లు అయితే బాగుండవు కదా, ఒకటి సపోటా నాటినాం. సపోటా నాటింటే ఏం చేసినాయంటే ఈ గువ్వలు చిన్న పిట్టలు ఇట్లా వీటికి కొరికేయడం. ఏంటి కొరుకుతున్నాయి అంటే ఇది కొరికితే ఈడ పాలు వస్తాయి, ఆ పాలు తాగుతున్నాయి. ఈ పాలు పోసుకొని తాగి ఈ కాయలు ఇట్లా కొరికేసుకుంటున్నాయి. ఇది మనం ఏడన టౌన్లలోన అట్లా తెచ్చుకుంటాం కదా తినేకి, అవి మందేసి మాగేసింటారా, అవి బాగుండవు తినేకి. ఇది ఒక చెట్టు నాటుకున్నామా మనం నీట్గా మాగేసుకుని తింటే తీపి ఎక్కువ ఉంటాయి, బాగా రుచి. ఈ సోలార్, ఇది సోలార్ అండి. ఈ సోలారు మేము ఫస్ట్ బోర్ వేయించినాం, బోర్ వేయించినాము కరెంటు కోసం తనకలాడుతున్నాము. కరెంటు ఆరు లక్షలు అవుతుంది అన్నారు. ఆరు లక్షలు అయితే ఎప్పుడు ఆరు లక్షలు అవుతుంది అని అని అనుమానం అనుమానంతో ఒక రైతు ఉండే ఊరి పక్కలో, ఆ రైతు దగ్గరికి పోయి ఏందప్ప ఇది ఎండ కాడుతా అంటున్న సోలార్ అంటే ఆడుతుందన్నా, ఇది ఆర్డిటి సార్ ఏం చేసినాడు, డీడీ కడితే ఇస్తాడు, అనంతపురంలో బుక్కరాయ సముద్రంలో ఆర్డిటి వాళ్ళు అది కడితే ఇస్తారు డీడీ అంటే మేము ఎట్లా సార్ అని ఆ సార్ని రామ్మోహన్ సార్ని కలిసి, సార్ ఇట్లా మాకు కరెంటు దూరము సోలార్ కావాలా సార్ అంటే అంటే ఆయన ఏం చేసినాడు, ముప్పై వేలు అవుతుందప్ప, పంపు మోటారు సోలారు టాటర్ పెట్టా ముప్పై వేలు అవుతుంది, అనాథ పిల్లలకి ఐదు వేలు కట్టాలన్నాడు, ముప్పై ఐదు వేలు మొత్తం. సర్లేని కట్టినాక ఒక సంవత్సరానికి వచ్చింది సోలార్. సంవత్సరానికి వచ్చిందా, ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలే ఏం ప్రాబ్లం లేదు, మోటార్ ప్రాబ్లం లేదు. ఈ ఫ్యాన్లు పడిపోయేది గాలికి అట్లా అంటాండ్రి, ఎగిరిపోతాయప్ప గాలికి అంటాండ్రి. ఏ గాలికి ఎగిరిపోలే, ఏమి ఎగిరిపోలే, ఒక రూపాయి ఖర్చు పెట్టలే, మోటార్ కాలిపోలే, ఏం కాలిపోలే. కరెంట్ అయితే వోల్టేజ్ ఎక్కువై మోటార్ కాలిపోయేది, ఫోన్లు పడిపోయేది, వాళ్ళు పట్టించుకోరు కరెంటు వాళ్ళు. ఇప్పుడు మనకి ఏం లే, పగులు ఎండ పగులు ఎండ పెడుతుంది తొమ్మిది గంటలకి, తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎండ పెట్టినట్లల్లా మనం నీళ్లు వాడుకోవచ్చు. మాడ మూసుకొని తుఫాను పడి అట్లయితే రావు, పక్క ఎండ పెడితేనే మనకి నీళ్ళు వచ్చేది. మోటార్ ఆన్ చేస్తాం చూడండి సోలార్.
అట్లా అంతే అయిపోయా. కరెంటు షాక్ కొడుతుంది, అట్లా ఏం ఇబ్బంది లేదు. ఊరిక ఆన్ చేస్తే అయిపోయా. కరెంటు షాక్ కొట్టదు, ఏమి కొట్టదు. నీట్గా పిల్లలు వేయచ్చు, పెద్దోళ్ళు వేయచ్చు, ముసలోళ్ళు అయినా కానీ ఆన్ చేయొచ్చు. చాలా మంది సోలార్ కి నీళ్ళు రావు, సోలార్ కి నీళ్ళు రావు అంటారు. బోర్లో నీళ్లు ఉంటే ఎందుకు రావు? ఇదిగో మా బోర్లో నీళ్ళు ఎట్లా వస్తున్నాయి చూడు. సోలారే ఎండ పెట్టాల, ఎండ పెడితే ఇట్లా వస్తాయి. రెండు ఇంచులు, రెండున్నర ఇంచు, మూడు ఇంచులు కానీ వస్తాయి. బోర్లో నీళ్లు బాగా దండిగా ఉండాల. వాంచి పారెక్తా సోలార్ పది సింగర్లు ఎగురుతాయి, భయం లేకుండా పది సింగర్లు పడతాయి. నీళ్ళు ఒకటి ఉండాలి బోర్లో. సోలార్ పని చేయదు అంటారు, ఏంటి పని చేయదు? ఎట్లా వస్తున్నాయి చూడు. ఇట్లా ఉండకూడదు. ఇట్లా వచ్చేసి ఇట్లా ఉందనుకో, ఈ చెట్టు అంతా ఇట్లా వంగి కాయలు ఇట్లా నేలకి ఏలబడతాయి. ఏలబడి కాయ డ్యామేజ్ అవుతుంది, మార్కెట్లో రేటు పోదు. ఇట్లా ఉండకోకుండా ఈ కాపు అయిపోయినాక ఇటు కట్ చేయాల. ఇటు కట్ చేసి మళ్ళీ ఇక్కడ ఉన్నాయి చూడు, ఇట్లా ఇట్లా ఉండకూడదు. ఇట్లా ఉంటే ఈ పురుగు ఈ చెట్టు మీద ఇది ఇట్లా, ఈ చెట్టు మీద ఇట్లా పారేడుతుంది. మనం మందు కొట్టినా కానీ స్ప్రే చేసినా చచ్చిపోదు, ఈ ఆకలి కింద దూరుకుంటది. ఇట్లా ఉండకోకుండా ఇట్లా ఎండ వెళ్తారు, ఇట్లా రావాలా వెళ్తారు. ఇది ఇట్లా ఉండకూడదు. ఈ జూన్ జూలైలో మన కాపు అంతా మొత్తం అయిపోయినాక, కాయ అంతా లాస్ట్ అయిపోయినాక ఇది ఇట్లా ఉండికోకుండా కత్తెర తీసుకుని ఇట్లా కటింగ్ చేయాలి దీన్ని. ఇట్లా ఉండనే ఉండకూడదు, కాపు కానీ రాదు ఇట్లుంటే. ఇది సోలార్ లైట్ అండి. సోలార్ లైట్ అంటే సాయంత్రం ఆరుకి పడుతుంది, మళ్ళీ పద్దెనిమిది ఆరుకి ఆఫ్ అవుతుంది. ఆను ఆఫ్, మనం స్విచ్ చేసేది లేదు, ఏం లేదు. అది ఛార్జింగ్ అవుతుందా, లైట్ పడుతుంది. ఇది ఆర్డిటి వాళ్ళు ఇచ్చినారు. పక్కన కొనాలంటే ఇరవై వేలు అవుతుంది అంట. ఇది మాకు నాలుగు వేలకి ఇచ్చినారు. మనం ఇట్లా మంచం వేసుకొని పనుకోవచ్చు తోటలో, రాత్రిలో పూట పురుగు పుట్ట లేకోకుండా అన్నం తినచ్చు ఇట్లా మంచం మీద పనుకొని ఈ లైట్ కింద. ఇంట్లో ఉండి ఎట్లా వెళ్తారు, బ్రహ్మాండంగా ఇదంతా కొడుతుంది, వెళ్తారు బాగా. నాలుగు వేలకి ఇచ్చినారు. ఇది సపోజ్ ఇప్పుడు నా దగ్గర అయితే మందు లేదు, కాయ ఊరడానికి సిఎన్ వేయాలి కదా. ఆ సిఎన్ అంటే ఇప్పుడు సిఎన్ లేదు, మీకు చూపెడతా చూడు. ఇప్పుడు మందు ఎట్లా వేయాలి సిఎన్? ఇప్పుడు మూటలో ఉంటది కదా, ఆ మూటలో మందు ఇట్లా నింపుకుంటాం ఈ గ్లాస్ నిండా. ఈ గ్లాస్ నిండా తీసుకొని ఇప్పుడు నీళ్ళు ఇట్లా పట్టుకున్నాయి, ఇట్లా పట్టుకున్నాయి కదా నీళ్ళన్నీ. ఇట్లా పట్టుకున్నప్పుడు ఏం చేయాలంటే మనం ఇట్లా వేయాల. అట్లా వేసినాం అనుకో, ఈ నీళ్ళంతా తీసుకుంటది. ఈ ఈ నీళ్ళంతా తీసుకొని కరిగి ఈ చెట్టుకి బలం ఇస్తుంది. బలం ఇచ్చి కాయ వైటు పాలిసు అవటం వస్తుంది. కాయ యా మార్కెట్ పోయినా సేల్ అవుతుంది. ఆ సీఎన్ ఎత్తే మనకి త్వరగా ఫాస్ట్ వస్తుంది కాయ అమ్ముకోవడానికి. ఈ మైలుతుత్తి సున్నం పూసిన దానికి మనకి ఏం లాభం అంటే ఈ పురుగు దోమ పైకి ఎక్కిపోదు, ఎక్కిపోదు, సెదులు పట్టదు, తోట కానీ బాగా నీట్గా ఉంటది. ఈ మైలుతుత్తి సున్నం పూస్తే ఇట్లా ఉంటది బాగా, పైకి ఎక్కేకి అవకాశం లేదు. ఇటు వరకు ఇటు వరకు వస్తాయి పురుగులు. ఈ సున్నం మైలుతుత్తి కదా కింది పడిపోతాయి, ఎక్కలేవు, పైకి ఎక్కలేవు.
ఇది మనము ఈ ఎందుకు తీసినామంటే ఈ గాడి మన చెట్టు ఇదంతా కాయలన్నీ అయిపోయినాయి. కాయలన్నీ మొత్తం అయిపోయినాక కటింగ్ చేసి ఆకంతా ఎత్తేసినాక ఇట్లా గాడి తీయాల. ఇట్లా గాడి తీసి ఇట్లా గాడి తీసినాక చెట్టు బుడం కాదని ఒక మీటర్ దూరం తీయాలి. ఇట్లా అర్ధడుగు లోతుతో అర్ధడుగు లోతు తీసి ఇట్లా ఒక టబ్బు కానీ ఒక బోలే కానీ ఈ చెట్టును బట్టి, ఈ చెట్టు ఇంత పెద్దగా ఉంది కదా, ఒక నాలుగు కేజీలు వేయచ్చు. ఏం నాలుగు కేజీలు వేయాలంటే యూరియా, సూపర్, పొటాస్ మూడు మిక్స్ చేసి ఒక బోల్లోకి టబ్బులోకి పోసుకొని ఇట్లా చెట్టు చుట్టూ పోసేది. పోసి మళ్ళా పార తీసుకొని అంతా ఇట్లా బూడ్చేసేది. అంతా ఇట్లా బూడ్చి నీళ్లు పెట్టేది. అంతా బూడ్చేసినాక నీళ్లు పెట్టేది. అట్లా పది రోజులకు ఒక తడి, పది రోజులకు ఒక తడి అట్లా వేసినామనుకో ఈ మందంతా కరుగుతుంది. ఇక్కడ చెట్టుకు మాత్రమే తీసుకుంటది. మనం ఇట్లా కొట్టే బరువు అయ్యి ఇట్లా చిలకరించినామనుకో రాత్రికి వాన వస్తుంది, అంతా కొట్టుకొని పోతుంది. లేదా చిలకరిస్తే గడ్డి పడి గడ్డి తింటది, గడ్డికి బలం. ఇట్లయితే చెట్టుకు మాత్రమే బలం. ఇట్లా పోసి బూంచుకొని నీళ్ళు వేసుకుంటే ఇది మేము దోటి అంటాం దీన్ని, మామిడికాయలు కోసే దోటి. ఇది చెట్టు మామిడి చెట్టు పెద్దగా ఉంటది కదా, మనకి ఆటుకు ఎక్కి పెరకాలంటే కింద పడతాం, ఆ పైకి ఎక్కి కాయ కాయకి ఆడెక్కుతావు. అందుకే ఈ దోటిని ఉపయోగించుకుంటాం. ఈ దోటిని ఒక కాయ కోసి మీకు చూపుతుంది ఎట్లా కోయలో, డ్యామేజ్ కాకోకుండా కాయ నీట్గా కింద పడితే పగిలిపోయేది, ఇరిగిపోయేది, వేస్ట్ అవుతుంది. ఇట్లా నీట్గా పేపర్ పరిచి పేపర్ మీద పెట్టాలి. నీట్గా పేపర్ మీద పెట్టి పేపర్ మీద పెట్టుకొని బాక్సులలో ప్యాకింగ్ చేయాలి. రాత్రి అడవి పందులు వచ్చి కాయలన్నీ ఇట్లా డ్యామేజ్ చేసినాయి, ఇట్లా అన్ని కొరికి పారేసినాయి. రెండు బాక్సులు కాయలు వేస్ట్. ఇవన్నీ ఇట్లా రాలగొట్టేది, అన్ని తిని ఇట్లా వేస్ట్ చేసినాయి. అన్ని ఎన్ని కాయలు అంటే అన్ని కాయలు వేస్ట్ అయినాయి, దొబ్బేసి తిన్నాయి అన్ని. మనం చెట్టు నాటుకునేటప్పుడు ఏం చేయాలంటే మీటర్ లోతు, మీటర్ వెడల్పు, మీటర్ ఇట్లా ఇట్లా మీటర్ జంపు, వెడల్పు, లోతు ఎట్లా చూసినా మీటర్ ఉండాల. మీటర్ ఉండి గుంతలు తీసినాక ఒక ఇరవై రోజులు ఒక నెల గుంతలు ఎండిపోవాల. బాగా ఎండినాక మనం ఆర్డర్ ఇస్తాం ఏడ నర్సరీలో. ఆర్డర్ ఇచ్చినప్పుడు ఏం చేయాలా, ఆ పొద్దు మనం ఆడ నర్సరీలో ఉండి కట్ చేపియాల. కట్ చేపించి ఒక వరుస అంతా పెట్టి ఎంచుకొని మనం కాబట్టి కులాలు మనకి ఏం కులం కావాలో అవి కట్ చేపించి పెట్టి ఇరవై రోజులు ఉండాక తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే అంటూ కదలదు. ఇట్లా అంటూ కదలకోకుండా సెట్ అయిపోతుంది బాగా. ఇట్లా సెట్ అయిపోయి చెట్టు బాగా బతుకుతుంది, చచ్చిపోదు. అప్పుడు ఏం చేసినారంటే మనము మీరు పోండి మేము కట్ చేసి ఇస్తామంటారు వాళ్ళు. అట్లా అన్నాక మూడు రోజులు నాలుగు రోజులు ముందు వస్తారనంగా కట్ చేసి అట్లే ఇస్తారు వాళ్ళు. ఇరవై రోజులే అని చెప్తారు వాళ్ళు ఏమో. అప్పుడు చెట్టు కావు, గాలికి అల్లాడి చెట్టు బతకదు, చచ్చిపోతుంది. ఇరవై రోజులు గ్యారెంటీ నర్సరీలు పెట్టి తెచ్చుకుంటే ఈ అంటు సెట్ అవుతుంది కాబట్టి నీట్గా బతుకుతుంది. ఇది ఉపాధి హామీ పథకం కింద అంటే కరువు పని కింద ఈ బోర్డు కరువు పని కింద నాటుకున్నాం. మామిడి చెట్లు గుంతలు తీసినది, డబ్బులు ఇచ్చేది, నెల నెలకి కాపలా బిల్లులు అన్ని అట్లా చెట్లు నాటడం. అది ఇంత పెద్ద చెట్లు ఇట్లా అవుతాయి, ఇంత సంపాదన అని అనుకోలే అప్పుడు. ఏదో ఊరిక డబ్బులు ఇస్తారు కదా వాళ్ళు అంతో ఇంతో కరువు పని కింద నాటుకుంటే నెలకింత బిల్లులు పడతాయి కదా అని అట్లా నాటుకున్నాం. ఇంత ఆదాయం వస్తుంది, ఇంత పెద్ద చెట్లు అవుతాయి, ఇట్లా బోర్లు వేపించి ఇట్లా చేసుకుంటాము, ఇంత తోటలు అవుతాయని కలగనిలే. అది ఊరకనే ఏదో అంతో ఇంతో డబ్బులు వస్తాయని అట్లా చేసుకున్నాం. ఇది ఆర్డిటి వాళ్ళు ఏం చేసినారంటే సోలార్ ఇచ్చినారు. సోలార్ ఇచ్చినాక పసులు దాంట్లోకి పోయి వైర్లు ఆ ప్లేట్లు తిక్కి డ్యామేజ్ చేయకోకుండా ఈ ముళ్ళ కంచె కానీ ఇచ్చినారు. డబ్బులు లేకోకుండా ఊరకనే ఫ్రీగా ఈ ఫోన్లు ఇచ్చినారు, ఈ కంచె ఇచ్చినారు. ఏమి లోపలికి పోకోకుండా ఇట్లా ఇవి కుచ్చుకుంటాయి కదా, ఇంకా లోపలికి పోయి ఏం చేయలేవు. బాగా ఉపయోగం ఇది. సార్లు ఇచ్చేది మంచి పని, బాగా ఉపయోగం ఇది. ఏంటి పోకోకుండా వాకిలేసి బీగం వేసుకొని పోవచ్చు.